నమస్తే, welcome to Hit TV. నా పేరు నరేష్. ఈరోజు మనతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం.
నమస్తే.
మేడం, ముఖ్యంగా దేశంలో చూసుకుంటే గత 2 రోజులుగా Jyoti Malhotra పేరు వినిపిస్తుంది. నిజంగా 26 మంది భారతీయులను పొట్టన పెట్టుకోవడానికి కారణం Jyoti Malhotra లాంటి వాళ్ళనే తెలుస్తుంది. సో మీరేం చెప్తారు ఈ Jyoti Malhotra యూట్యూబ్ పేరుతో వ్లాగ్ చేసి పాకిస్తాన్ వాళ్ళతో చేతులు కలపడం?
ఇది దురదృష్టకరం అండి. కాకపోతే త్రుటిలో ప్రమాదం తప్పిందంటారే, ఆ విధంగా ఈ Jyoti Malhotra కాకుండా ఈ పేరు గనక ఒక ముస్లిం పేరు అయ్యి ఉండున్నట్లయితే గనక ఇంకా సంచలనం అయ్యి ఉండేది.
ఓకే.
ఇప్పుడు ఆమె హిందూ అవ్వడంతో ఎంతో కొంత బతికిపోయిందని చెప్పొచ్చు.
ఓకే.
విపరీతమైన ట్రోలింగ్ జరిగేది. ఈ వీళ్ళు ఇండియాలోనే ఉంటారు కానీ ఈ ముస్లిమ్స్కి మనసంతా పాకిస్తాన్లోనే ఉంటుంది, వీళ్ళు మతానికే విలువిస్తారు, దేశానికి విలువ ఇవ్వరు, వీళ్ళకి దేశభక్తి ఉండదు, అది ఇది అని ఇంకా అసలు నానా రకాలుగా మాట్లాడి ఉండేవాళ్ళు. సరే, ఏది ఏమైనప్పటికీ ఈ Jyoti Malhotra ఇలా ఎందుకు చేసింది, ఇదే కదా మన పెద్ద క్వశ్చన్ మార్క్ అదే కదా.
అంతే మేడం.
ఇది ఈ రోజుది కాదు. మానవ సృష్టి మొదలైన దగ్గర నుంచి ఎప్పుడైతే రేపటి గురించి ఆలోచించడం మొదలెట్టాడో మానవుడు, రేపు డబ్బు రూపంలో కావచ్చు, లేకపోతే తిండి రూపంలో కావచ్చు, దాచుకోవచ్చు అనేది తెలిసిందో ఆ రోజు నుంచే మోసం అనేది స్టార్ట్
స్టార్ట్ అయింది.
మనిషికి ఇప్పుడు ఒక జంతువు ఆ పూటకు దొరికితే సంతోషిస్తుంది, తన పిల్లలకి తిండి ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నంత వరకు బాధ్యత నిర్వహిస్తుంది. ఒక పక్షి ఉంటుంది, దానికి గూట్లో పిల్లలు ఉన్నాయనుకోండి, ఆ పిల్లలకి ఫుడ్ తీసుకెళ్ళడానికి చూస్తుంది.
అవును.
ఆ పిల్లలకి ఫుడ్ పెట్టేసిన తర్వాత ఇంకా కనిపించినా పట్టించుకోదు ఆ ఫుడ్ గురించి. కానీ మనిషి అట్లా కాదు, దాచుకోవాలి.
దాచుకుంటారు.
ఈ దాచుకోనే బుద్ధి ఎప్పుడైతే వచ్చిందో దోచుకోవడం కూడా నేర్చుకున్నారు. ఈ దోచుకోవటము దాచుకోవడం అనేది కవల పిల్లల్లాగా మనిషిలో వృద్ధి చెందింది. ఇది అయిన తరువాత దీని స్థానంలో డబ్బు, తిండి తరువాత కీర్తి
ప్రతిష్టలు,
ప్రతిష్టలు, అలాగే ఆడవాళ్ళు వచ్చి చేరారు. ఏ రోజైతే ఆడవాళ్ళు నా సొంత ఆస్తి అనుకోవడం మొదలెట్టారో మగవాళ్ళు, ఆ రోజు నుంచి అమ్మాయిల కోసం యుద్ధాలు చేయటం, అలాగే కీర్తి కోసం యుద్ధాలు చేయటం, రాజ్యం కోసం యుద్ధాలు చేయటం, ఇవన్నీ వచ్చేసేసాయి కదా. ఇవన్నీ ఎప్పుడైతే ఒక మనిషికి వచ్చేసినాయో కుట్రలు కుతంత్రాలు వచ్చేసినాయి. మరి ఒక రాజు కింద చాలామంది సామంతరాజులు ఉండేవాళ్ళు.
అవును.
అయితే ఈ రాజు కింద సామంతరాజులు ఉండడంకి ఏ రాజ్యం మీదైనా దండెత్తాలి అంటే గనక ఆ రాజు యొక్క బలహీనతలేంటి, ఆ రాజు యొక్క రహస్య స్థావరాలేంటి, ఆ రాజ్యంలో జరుగుతున్న ఇబ్బందులేంటి, కష్ట నష్టాలేంటి, ఎవరు వ్యతిరేకంగా ఉన్నారు అని వేగుల వాళ్ళని ఉండేవాళ్ళు.
ఎవరు వ్యతిరేకంగా ఉన్నారు,
వాళ్ళని పంపించేవాళ్ళు.
ఓకే.
ఈ ఈ ఈ రాజ్యం వాళ్ళు ఆ రాజ్యంలోకి, ఆ రాజ్యం వాళ్ళు ఈ రాజ్యంలోకి పంపించేవాళ్ళు.
సర్వేలాగా
పంపిస్తే వాళ్ళు మొత్తం చూసి బలహీనతలు, బలాలు, బలహీనతలు. ఇప్పుడు ఒక రాజు ఇంకొక రాజు మీద గెలవాలి అంటే ఆ రాజు యొక్క బలం ఏంటో కూడా తెలియాలి, బలహీనత ఏంటో కూడా తెలియాలి.
అవును మేడం.
అవన్నీ తెలుసుకుని యుద్ధాలు చేసి గెలిచేవాళ్ళు. ఇప్పుడు ఇంకా అది అయిపోయిన తర్వాత ఇప్పుడు మొన్న చావా సినిమా వచ్చింది, శంభాజీది.
అవును. అవును.
ఆ సినిమాలో కూడా ఎవరు ఔరంగజేబుకి ఉప్పందిచ్చారు? అతని రాజ్యంలో అతని పక్కన ఉన్న వాళ్ళే ఉప్పందిచ్చారు.
అవును.
అంటే ఇది నేను లేటెస్ట్ రిఫరెన్స్ కోసం చెప్తున్నా.
రైట్.
ఇక ఆ తర్వాత మన స్వాతంత్రోద్యమం జరిగింది. ఉద్యమం జరిగినప్పుడు ఈ స్వాతంత్రోద్యమ పోరాటానికి ఆంగ్లేయులకి వత్తాసు పలికింది ఎవరు?
భారతీయులు.
భారతీయులే పలికారు కొంతమంది. కొన్ని వాళ్ళు రాజ్యాల్ని తమ చెప్పు చేతుల్లో పెట్టుకోవటానికి ఇక్కడ వాళ్ళే వాళ్ళకి సాయం చేశారు. అంటే దీని అర్థం ఏంటి అంటే మనిషి స్వార్థము ఏ తప్పునైనా చేయనిస్తుంది. ఒక రాజ్యకాంక్ష కావచ్చు, స్త్రీకాంక్ష కావచ్చు, ధనకాంక్ష కావచ్చు, కీర్తికాంక్ష కావచ్చు. ఈ కాంక్ష ఏదైతే ఉందో అది మనిషిని ఈ విధంగా తయారు చేస్తుంది. ఇప్పుడు లోబరుచుకునే వాళ్ళు కొంతమంది ఉంటే లోబడిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇప్పుడు ఈ Jyoti Malhotra ఆ కోవకి చెందింది. ఈమెకి మరి ఈ దేశంలో పుట్టలేదా, నువ్వు హిందువు కాదా, నీకు దేశభక్తి లేదా అంటే ఈమె మొదటిది కాదు, ఈమె చివరిది కూడా కాదు.
అవును మేడం, కరెక్ట్.
అందుకోసం Jyoti మల్హోత్రా ఇలా చేయడం వెనకమాల ఆమె డబ్బు ఆశ ఉండొచ్చు, లేదు ఇంకొక ఆశ ఉండొచ్చు, ఇంకొక ఆశ ఉండొచ్చు. అలాగే మనకి పాకిస్తాన్లో ఏజెంట్లు ఉంటారు
మన కోసం.
మన కోసం. అలాగే అమెరికాలో మన ఏజెంట్లు ఉంటారు. అమెరికాకి సిఐఏ ఉంది కదా, సిఐఏ ఏజెంట్లు మన దేశంలో ఉంటారు.
ఓకే.
ఇప్పుడు అమెరికా ఎక్కువ సిఐఏ ఏజెంట్లని దాదాపు అన్ని దేశాల్లోనూ సిఐఏ ఏజెంట్లు ఉంటారు. అలా ఏజెంట్లు ఉన్న సందర్భంలోనే తన పక్కనే పక్కలో బల్లెంలాగా క్యూబా అనే దేశం ఉంది అమెరికాకి. అమెరికాలో ఫిడెల్ కాస్ట్రో మీద 600 పైచిలుకు సార్లు హత్యాయత్నం చేయించాడు, అమెరికా వాళ్ళు చేయించారు.
ఓకే.
ఇది రికార్డు. ఈ ప్రపంచంలో ఇంతవరకు ఏ రాజ్యంలోనూ ఏ రాజ్యం వాళ్ళు ఇంకొక రాజ్యంలో ఉన్న ఒక వ్యక్తి మీద ఇన్నిసార్లు హత్యా ప్రయత్నం జరగల.
ఒక వర్గానికి చెందిన వ్యక్తుల పైన,
ఒకే వ్యక్తి మీద, ఒకే వ్యక్తి మీద ఫిడెల్ కాస్ట్రో మీద అన్నిసార్లు వాళ్ళు హత్యాయత్నం చేశారు.
ఒకే వ్యక్తి మీద,
అన్నిసార్లు ఆయన బతికి బయటపడ్డాడు. ఒక ప్రేయస్ రూపంలో పంపించారు ఒక ఆమెని.
ఓకే.
అలాగే అతను చుట్టలు తాగుతాడు, చుట్టలో విషం పెట్టారు.
విషం
ఇట్లా రకరకాలుగా చేశారు. ఎన్ని రకాలుగా చేసినా ఓడిపోయింది సిఐఏ, ఓడిపోయింది.
ఓడిపోయింది.
అంటే మరి అక్కడ అమెరికాకి చెందిన వాళ్ళు ఎవరు ఉప్పందించకపోతే అన్నిసార్లు చేయగలుగుతారా?
లేదు.
ఇలా మనం చెప్పుకుంటూ పోతే ప్రపంచం అంతా ఇట్లాంటివి ఉన్నాయి. జ్యోతి మల్హోత్రా ఏదో ఈ భూమి పుట్టిన తర్వాత మొదటిసారి చేసింది అనుకోవద్దు. ఏది ఏమైనా ఈ దేశంలో పుట్టిన తర్వాత ఇప్పుడు మన వ్యక్తిగతమైన విషయాల కోసం మోసం చేయటం వేరు, దోచుకోవటం వేరు, దాచుకోవటం వేరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, అతను తన డబ్బు కాంక్షతోటి దోచుకున్నాడు, దాచుకున్నాడు, కేసులు పాలయ్యాడు.
అవును.
కానీ జ్యోతి మల్హోత్రా ఈ దేశాన్ని ఒక రకంగా తాకట్టు పెట్టింది.
అవును మేడం.
26 మంది ప్రాణాలు, ఈమె స్వార్థం విలువ 26 ప్రాణాలు. కానీ ఈమె ఒక్కటే దానివల్లనే ఇదంతా జరిగింది అనుకోవడం కూడా మన భ్రమే. వాళ్ళు ఈమె ఒక పార్ట్ అంతే.
ఈమె ఒక పార్ట్,
అందుకని ఈమె చెయ్యి ఈమె వేసింది, ఇతోధికంగా ఈమె కూడా సాయం చేసింది, దొరికిపోయింది.
ఓకే. ఈమెను ఏమైనా హిప్నోటైజ్ చేసినారంటారా మేడం?
ఏమి హిప్నటైజ్ చేయరండి, అవన్నీ పిచ్చి మాటలు.
డబ్బుకే ఆశపడి
డబ్బు కాసుపడిందో లేకపోతే అది ఒక సాహస కార్యంగా అనుకుందో. ఇప్పుడు కొంతమందికి ఏమని ఉంటుందంటే, నేను ఒక ఎవరో చేయింది నేను చెయ్యాలి అనే ఒక సాహసపేతమైన ఆలోచన ధోరణి ఉంటుంది. ఇప్పుడు కొంతమందికి దొంగతనం చేయాలని ఉంటుంది, అది జబ్బు. అవసరం లేని వాళ్ళు కూడా దొంగతనం చేస్తారు. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక షాప్లోకి వెళ్ళి చాకులు పెన్నులు దొంగతనం చేస్తారు. అదేంటి అంటే వాళ్ళకి అదొక కిక్ అని.
కిక్కు అంతే,
ఈమెకు కూడా ఏంటంటే, అరే నేను తెలివైన దాన్ని, నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉండబట్టే కదా వాళ్ళు నన్ను అడిగారు, అంత పెద్దవాళ్ళు నన్ను అడిగారు అంటే ఇంకా నేను ఇక్కడ ఒక మోతుబరి లక్షణం అన్నమాట అది.
నేను తెలివైన వాడిని అన్నట్టు.
ఆ ఉద్దేశంతో చేయడమే తప్పితే పనిగట్టుకుని ఈ దేశాన్ని నష్టపరచాలి, అస్థిరపరచాలి అనే ఉద్దేశంతో చేసిందని కూడా నేను అనుకోను.
కేవలం ఈమె ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కాకుండా చాలా మంది ఏజెంట్లు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు.
చాలా మంది ఇస్తారు. ఇది ఎప్పటి నుంచో జరుగుతున్న వర్క్ అది.
ఈమె స్మార్ట్ వర్క్ చేసింది.
ఈమె చేయి కూడా వేసింది అందులో. అలాగే లోకల్ సపోర్ట్ లేకోకుండా వాళ్ళు వచ్చి చేయలేరండి. లోకల్గా 370 రద్దు వల్ల మాకేం పెద్ద వరగలేదు, మాకేమీ ఏదో చేసేసామని ప్రభుత్వం ప్రగల్భాలు పలుకుతుంది కానీ మాకేమీ చేయలేదు, మా పరిస్థితులు ఇలాగే ఉన్నాయి అనే ఒక అన్రెస్ట్ కూడా లోకల్ పీపుల్లో ఉంది. అసలు వీళ్ళు ఈ 370 రద్దు విషయం కావచ్చు, లేకపోతే కశ్మీరు ఆక్రమిత కశ్మీరు కానీ, లేకపోతే జమ్మూ శ్రీనగరు, వీళ్ళందరి విషయం, వీళ్ళందరిలో ఎవరెవరైతే ఒకప్పుడు పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారో, ఎవరెవరైతే ఉగ్రవాదులకు సాయం చేసిన వాళ్ళు ఉన్నారో, అలాంటి వాళ్ళతోటి అసలు కూర్చుని సంప్రదించాలి.
కాశ్మీర్.
అంటే ఒక అన్రెస్ట్ ఉంది అంటే అన్రెస్ట్ని మనం మన దగ్గర బలం ఉంది కదా అని చెప్పి ఆ వ్యక్తులందరినీ తొదుముట్టిచ్చేసామనుకోండి, ఆ అన్రెస్ట్ ఇంకొక మనిషిలో ఉన్నా అది చెలరేగుతుంది కదా. ఇప్పుడు కగార్ అని జరుగుతూ ఉంది నక్సలైట్ల మీద. నక్సలైట్లని భౌతికంగా వీళ్ళు లేకుండా చేయగలుగుతారు కానీ భావజాలాన్ని ఏమీ చేయలేరు కదా.
అవును.
కొన్నాళ్ళ పాటు తాత్కాలికంగా భావజాలాన్ని భయపెడతారు తప్పితే నక్సలైట్లని వీళ్ళు నిర్మూలించగలరు కానీ నక్సలిజాన్ని వీళ్ళు నిర్మూలించలేరు.
అవును.
అట్లాగే ఇప్పుడు పాకిస్తాన్ విషయంకి వచ్చే కూడా ఆ టెర్రరిజం ఏదైతే ఉందో, వాళ్ళు ఇంపోజ్ చేసిన టెర్రరిజము, అలాగే లోకల్ పీపుల్ దగ్గర ఉన్న అన్రెస్టు, ఇవన్నీ కలగలిసి జరిగింది ఇది. అందుకని పైగా ఇంకా కొంతమంది యూట్యూబర్లు కూడా ఈ దుస్సాహసానికి ఒడిగట్టారని చెప్పి తెలుస్తుంది. అంటే ఒకటే, అమ్ముడు పోని వ్యక్తి ఎవరు ఉండరండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది, సందర్భం.
సందర్భం.
అసలు వాడే అసలు బుద్ధి ఏంటి అంటే, అసలు బుద్ధి అక్కడే బయటపడింది అంటారే, అలా ఒక్కొక్క మనిషికి వెల ఉంటుంది. ఆ వెల వచ్చే వరకు ఆ వ్యక్తి వెయిట్ చేస్తాడు అమ్ముడు పోవటానికి.
ఓకే.
అమ్ముడు పోతారు. అలా అలా చాలామంది అమ్ముడు పోయారు.
ఓకే.
ఇది రాజ్యాల మీద, ఒక రాజ్యం మీద ఇంకొక రాజ్యం, ఒక దేశం మీద ఇంకొక దేశం పట్టు సాధించాలి అనే ఒక కాంక్ష తప్పితే వేరే ఏమీ లేదు. మనిషిలో అసలు ఈ కాంక్షే ఉండకూడదు.
ఓకే.
ఈ మనిషిలో ఈ సామ్రాజ్య కాంక్ష అనేది ఉండకూడదు, ఆధిపత్యమైన కాంక్ష ఉండకూడదు, అలాగే హింస అనే ఒక ఆస్పెక్ట్ మనుషులకు ఉండకూడదు.
ఓకే.
ఉన్నప్పుడు వాళ్ళు ఏ రకంగానైనా చెయ్యాలని చూస్తారు. అలాంటప్పుడు ఈ Jyoti Malhotra లాంటి వాళ్ళని పావులుగా వాడుకుంటారు.
ఓకే ఓకే
అలా అని Jyoti మల్హోత్రాని నేను సపోర్ట్ చేస్తున్నానని కాదు. ఎట్టి పరిస్థితిలో ఇప్పుడు ఇది చూసి నేర్చుకోవాలి ఎవరైనా. మీ దగ్గర తెలివితేటలు ఉండటమే కాదు, మీరు ఇన్ఫ్లుయెన్సర్లు అనుకోవడమే కాదు, మీ ఇన్ఫ్లుయెన్సర్ ఇది మొత్తం ఒక్క దెబ్బతోటి బంగాళాఖాతంలో కలిసిపోయింది ఇప్పుడు.
అంతే మేడం, కరెక్ట్.
ఆ అమ్మాయి నిన్న మొన్నటి దాకా Jyoti మల్హోత్రా నేను ఒక ఇన్ఫ్లుయెన్సర్ని అనుకుంది, నేను ఒక ఏంటేంటో అనుకుంది. ఏదో ఒక 4 సార్లు పాకిస్తాన్ వెళ్ళరాగానే నేను ఒక పెద్ద ఇంటర్నేషనల్ స్టార్ని అయిపోయాను అనుకుంది. కానీ అవన్నీ ఒట్టి మాటలు. ఇవాళ ఆ అమ్మాయి కానీ ఏ రక్షణ లేకుండా వీధిలోకి వస్తే కనుక వీధి కుక్కను కొట్టినట్టు కొడుతుంది.
అంతే madam, correct.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని.